How much the cup?
5000.
How much? Come again?
5000.
5000. This one?
This one? Gongura.
Gongura. How much?
Senene.
In English?
Grasshopper.
Grass.
Nakasero market. అందరికీ నమస్కారం అండి. బాగున్నారండి? నేను Africa లో మీ Andhra ఆడపడుచునండి. ఈరోజు నేను ఉగాండాలో ఉన్నటువంటి కూరగాయల మార్కెట్కి అయితే వచ్చేసానండి. ఇక్కడ మాకు అసలు ఎలాంటి కూరగాయలు దొరుకుతాయి, రేట్లు ఎలా ఉంటాయి, మేము కొనగలమా కొనలేమా, అవన్నీ కూడా ఈవేళ నేను మీకు చూపిస్తాను చూడండి. నేను ఇలా వస్తూ వస్తూనే ములక్కాళ్ళు అయితే కనిపించాయి. అబ్బో, ములక్కాళ్ళు చూడంగానే ప్రాణం లేచి వచ్చిందండి నాకు. కానీ ములక్కాళ్ళు చూస్తేనే అసలు ప్రాణం లేనట్టుగా వేలబడిపోయి సన్నగా ఉన్నాయండోయ్. ఇంకా అయినా సరే 1000 షిల్లింగులకి 4 ఇస్తానంది. ఇంక సాంబార్లో పడేస్తే ఆ ములక్కాళ్ళ వాసనకి సాంబార్ గుమగుమలాడిపోతుంది కదా అని తీసుకున్నాను. ఇంక ఇగో ఇదేనండి చాలా పెద్ద మార్కెట్. ఇక్కడ అన్ని రకాల కూరలు దొరుకుతాయి. నేనైతే లోపలికైతే వెళ్ళలేదు, ఎందుకంటే బాగా వర్షం ఉందని చెప్పి ముందు ముందు మీ అమ్మాయి దగ్గరే కొన్ని కూరగాయలు తీసుకున్నాను. ఇంక మాకు ఇలాగ సొరకాయలు, వెల్లుల్లిపాయలు, ఈ వెల్లుల్లిపాయలు చూసారండి, ఇలాగా నాలుగేసి చెప్పింది ఒక ప్యాకెట్లో పెట్టేసి అమ్మేస్తారు. ఒక ప్యాకెట్ అయితే 2000 ఉగాండా షిల్లింగ్లు చెప్పింది. మరి మనమేమో బేరం ఆడకుండా ఏమీ తీసుకోం కదా. నేనేమో 3 ప్యాకెట్లు 5000 షిల్లింగులు అడిగాను, అమ్మాయి ఇస్తాను. ఇగో దొండకాయలు ఉన్నాయి. ఇంకా ఇగో ఈ సొరకాయలు, కీరదోసకాయలు, సొరకాయలు చూడండి, ఎదిగే వాళ్ళని ఎదగనివ్వరంటే ఇదే అనుకుంటా. కొబ్బరికాయలు ఉన్నాయి, ఒకటి 3000 షిల్లింగులు చెప్తున్నారు. ఇంకా ఇగో ఈ తమ్ముడికి పాపం ఏం కష్టం వచ్చిందో ఏమోనండి, చూడండి ఏం చేస్తున్నాడో. అగో ఉండుండి తల మీద మధ్యలో బాదుకున్నట్టు బాధేసుకుంటున్నాడు. ఏమైంది తమ్ముడు అంటే ఏమీ లేదని చెప్పి నవ్వేస్తున్నాడు. ఇవి ఎదగకుండానే పాపం ఎదిగే వాటిని తొక్కేసేసి చిన్న చిన్నగా ఉండగానే కోసేసి సొరకాయలు అమ్మేస్తున్నారు. ఇంకా ఇగో ఉల్లిపాయలు. తర్వాత ఇగో చూడండి, మనకి ఇక్కడ నీలం టబ్బు ఉంది చూసారా? నీలం టబ్బు నిండా మనకి ఆంధ్ర మువ్వంకాయలు అండి, గుత్తి వంకాయలు అయితే దొరుకుతున్నాయి. తర్వాత ఏమో ఇంకా ఇగో కాకరకాయలు. ఇక్కడ చైనీస్ బీన్స్ బాగా దొరుకుతాయి. టమాటాలు చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో, అసలుకే ఫ్రెష్గా ఉన్నాయి. వర్షం నీడు పడి ఇంకా ఫ్రెష్గా కనిపిస్తున్నాయి. కొత్త పెళ్లి కూతురులా మిసమిసలు ఆడిపోతున్నాయి. ఇంక చూసాక నేను కొనకుండా ఉండలేకపోయాను. నేనైతే ఒక కేజీ ఏమని అడిగాను, ఇవి తమ్ముడు ఇలాగా కొలిచేసి ఇచ్చేస్తున్నాడు మనకి. ఇంకా మళ్ళీ కొంచెం ముందుకెళ్తే చైనీస్ బీన్స్, క్యాప్సికమ్, క్యారెట్ ఇవన్నీ కూడా చాలా బాగా దొరుకుతాయి. పెద్ద వంకాయలు ఇక్కడ ఎగ్ ప్లాంట్స్ అంటారు. ఇంకా అవైతే నేను ఎక్కువ వాడను. తర్వాత బ్రోకలీ, ఇక్కడ ఇవి కూడా చాలా చాలా ఎక్కువ దొరుకుతాయండి. బ్రోకలీ కూడా చౌకే ఉంటాయి, పెద్ద రేట్ అయితే ఏమి ఉండవు. 5000 షిల్లింగ్లకే 3 ఇచ్చింది. ఆ తర్వాత red capsicum, yellow capsicum, orange, grapes, dragon fruits, kiwi fruits, ఇక అన్ని ఫ్రూట్స్ అయితే ఇక్కడ ఇవన్నీ దొరికిపోతాయండి. ఫ్రూట్స్ కానీ, ఆకుకూరలకు కానీ, కూరగాయలకు కానీ ఏమీ కూడా ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే ఏమీ ఉండదు. చూడండి కలర్ఫుల్గా ఎంత అందంగా ఉందో. ఇక్కడ అల్లం కూడా బాగా ఎక్కువ అనిపిస్తుంది. ఈ బఠానీ డొక్కని డొక్క ఎంత అంటే ఏమని చెప్తున్నారో వినండి మీరేను.
How much sir? How much? Come again? 5000. 2000 में आता? हाँ।
ఇంకా ఈ పైనాపిల్ అండి చాలా అంటే చాలా తీయగా ఉంటాయి. కానీ నేను ఈరోజు తీసుకోలేదు. ఎందుకనుకుంటున్నారు? ఇవాళ బాగా అయితే వర్షం చితక్కొట్టేసిందండి బాబు. ఆ వర్షానికి అంతా బురద బురదగా ఉంది. అలాగే కింద పెట్టి అమ్మేస్తున్నారు వీళ్ళు. ఇంకా మనం అయితే ఇంటికి వచ్చాక దీన్ని తొక్కు తీసుకుని ఉప్పు వేసి రుద్ది పందారు వేసుకు తినే అవసరం లేదండి. ఎందుకంటే న్యాచురల్గానే చాలా అంటే చాలా స్వీట్గా ఉంటాయి. ఇంకా మనకు కావాలంటే ఇక్కడ వీళ్ళే చూడండి వెనకాల అమ్మాయి చాకు పెట్టి కోసేస్తుంది, పరపరమని తొక్క పీకేస్తుంది, తోలు తీసేస్తుంది అనమాట. అలాగే వాళ్ళే తోలు తీసేసి మనకి అలా ముక్కలు కోసేసి ఇచ్చేస్తారు. ఇంకా మనం అలా ముక్కలు తినేసేయడమే అనమాట. ఇంకా ఇక్కడ చూడండి అసలు ఏమైనా వచ్చింది.
You want to take my picture or you're taking Gongra picture? Both. Hey, mama.
నువ్వు నాకు ఫోటో తీస్తున్నావా లేకపోతే గోంగూరకు మాత్రమే ఫోటో తీసుకుంటావా అని చెప్పేసి అడుగుతున్నాడు. ఇంక ఇతని దగ్గర గోంగూర తీసుకున్నాక ఎప్పుడు ఇంటికి వెళ్ళి పచ్చడి చేసుకుని వేడి వేడి అన్నంలో తినేస్తాను అనిపించింది వర్షానికి అయితేను. ఇతని దగ్గరే కాదు, మామూలుగా ఇక్కడ ఆకుకూరలు అన్నీ కూడా మనకి దొరకనివంటూ ఉండవు, అన్నీ ఫ్రెష్గా దొరుకుతాయి. ఇంక ఉగాండాలో దొరికేటువంటి అన్ని ఆకుకూరల పేర్లు అయితే ఇతను చెప్తున్నాడు. ఇంకా ఎందుకంటే చాలా డిస్టర్బెన్స్గా చాలా నాయిసీగా ఉందని చెప్పి నేను ఇంకా ఆడియో ఇలా వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. యాక్చువల్లీ ఇక్కడ అసలు వీడియో తీయడం అనేది అయితే ఆషామాషి కాదండి. ఇవాళ ఇది నాకు ఒక పెద్ద టాస్క్నే చెప్పాలి. ఎందుకంటే నా మీదకి ఒకసారిగా వచ్చేస్తే నా మీద ఇంక ఫోన్ లాక్కుని గుచ్చేయడమో అని భయపడిపోయాను నేను. కానీ ఇలా ఫోన్ ఇచ్చేసాడు. ఇంక ఇవి చూడండి, ఇవి పురుగులు బతికే ఉన్నాయి.
This is called what
పచ్చ పురుగులు పచ్చ డొక్కులు అక్క కొలిచేస్తుంది.
in English?
ఇంకా ఇవి ఇలా తింటారట. మనకి వేరుశనగలు ఎర్రగా నూనెలో వేయించుకుని ఉప్పు కారం చల్లుకుని ఎలాగైతే తింటామో వీళ్ళు అలా తినేస్తారట ఇవి. ఇక పచ్చ పురుగులు చూడండి బతుకున్నవి, పచ్చ డొక్కులు అక్క కొలుస్తూ ఉంటారు, రెక్కలు టకటకన కొట్టుకుంటూ మళ్ళీ పక్కనే ఎగిరి పడుతున్నాయి. మరి చూడండి ఎలా ప్యాక్ చేశారో. ఇంక ఇందులో టమాటా సాసు చిల్లీ సాస్ వేసుకుని తింటారంట అవి. ఇంకా ఆకుకూరలు ఇవి ఇలాగా కట్ చేసి ఇస్తారు. ఇది కూడా ఒక స్కిల్సే. చూడండి ఆకుకూరలు ఎంత నైస్గా కట్ చేస్తుందో. ఇంకా ఆకుకూర ఒకటే కదండి, ఇక్కడ క్యాబేజ్ కూడా చక్కగా అలాగే కట్ చేసి మనకి అలా ప్యాకెట్లో పెట్టేసి అమ్ముతారు. మేమైతే క్యాబేజ్ తరుక్కోవాలంటే కత్తి పెడతానో లేకపోతే చాకుతోనో తరుక్కున్నాక ఇంకా సన్నగా కావాలంటే అంచులను గ్లాస్ పెట్టి టకటకా కొట్టేవాళ్ళము. కానీ అమ్మాయి స్టడీస్ ఎప్పుడు లేకుండా చక్కగా కోసేసింది దాన్ని. ఇంకా ఐరిష్ దొరుకుతాయి, అదే పొటాటో అండి. ఇంకా మామిడికాయలు అయితే 365 రోజులు దొరుకుతాయి, బాగుంటాయి. ఇక్కడ రకరకాలు దొరుకుతాయి. ఇంకా ప్యాషన్ ఫ్రూట్ జ్యూస్ ఎలా చేసుకోవాలి అక్క చెప్తుంది వినండి ఒకసారి, మీరు
You cut it?
You just cut it open like this, as you see.
కూడా నేర్చుకుని చేసుకోండి.
After that, you put in a blender.
All right.
Then you blend it. Then after that, you add water.
And you add some sugar.
Okay.
Small.
Give me for 1K.
Thank you so much. Ah, you just don't put it. It's just
ఇదేనండి ఉగాండాలో ఉన్నటువంటి నకసిరో కూరగాయల మార్కెట్. మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ఎక్కడా స్కిప్ చేయకుండా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మళ్ళీ అతి త్వరలో మీ ముందుకు వస్తాను.